ఎండకు పెట్రోల్ ఆవిరైపోతుందని చెప్పేసి చాలామంది 100కి 99% మంది అంటారు. అది చాలా వరకు నిజం. అయితే అది ఎంతవరకు నిజం అనేది మేబీ కొద్ది మంది మాత్రమే చూసింటారు. ఈరోజు ఈ ప్రయోగం ద్వారా చూద్దాం అంతే. ఈ ఎండకి ఆవిరైతుందో లేదో చూద్దాం. ఒక half an hour 1 hour test చేసి తెలుస్తుంది.
2 hours later.
ఇలాగా మూత తెరిచేసి ఉంచుదాం, ఏమైనా ఆవిరి అవుతుందో లేదో చూద్దాం.
1 hour later.
మూతని ఫిట్గా ఉంచినప్పుడు ఫుల్గా ఉంది, ఏమీ ఆవిరి అవ్వలేదు. కానీ మూత తెరిచేసి కొద్దిగా ఉంచినప్పుడు మాత్రం ఇక్కడ పైకి ఉన్నది కొద్దిగా అంతే, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఆవిరైంది. సో మొత్తానికి ఆవిరి అవుతుంది. సో మొత్తానికి ఆవిరి అయ్యింది కొద్దిగా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు.